హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆయన అనుచరులు అంతా రౌడీ బ్యాచ్ అని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపించారు. కౌశిక్ రెడ్డి వెనక ఉన్న చిల్లర బ్యాచ్ అంతా భూ కబ్జాలు, భూ పంచాయతీ పేర తుపాకులతో బెదిరింపులకు పాల్పడే రౌడీ గ్యాంగ్ అని జమ్మికుంట కాంగ్రెస్ నాయకులు దేశం కోటి అన్నారు. గత కొంతకాలంగా మంత్రి పొన్నం ప్రభాకర్ పై ఆధారం లేని అసత్య అవినీతి ఆరోపణలు చేస్తూ ఫ్రీ పబ్లిసిటీ కోసం కౌశిక్ రెడ్డి ఆరాటపడుతున్నారని కోటి ఆరోపించారు. వాటి కౌశిక్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరకుండా మంత్రి పొన్నం అడ్డు తగులుతుందననే ఆయన అవినీతి ఆరోపణలు చేస్తూ ఓట్లు దేవునిపై ప్రమాణాలు అనే నాటకాలు ఆడుతూ పున్నమి అప్రతిష్ట పాలు చేయాలని చూస్తున్నారని కౌశిక్ రెడ్డి అన్నను రానున్న రోజుల్లో తగిన గుణపాఠం చెప్తామని కోటి హెచ్చరించారు.
తనపై అనిశ్చిత వ్యాఖ్యలు చేసి అగౌరవపరిచిన కౌశిక్ రెడ్డి, అలాగే ఈ ప్రాంతానికి 20 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, మంత్రిగా ఎంతో అభివృద్ధి చేసిన ఈటల రాజేందర్ గారిని చర్చకొస్తావా అని చిల్లర రాజకీయాలు చేస్తే తాను పెద్ద మనిషి అయి ఒక సైకోతోని ఒక చిల్లరగాంతో చర్చలకు నేనెందుకు వస్తానని వదిలేశాడు. ఇప్పుడు అదేవిధంగా మా మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నపై ఎటువంటి ఆధారాలు లేని చిల్లరగా మాట్లాడితే ప్రభాకర్ అన్న కూడా ఓ తెలంగాణ ద్రోహి కౌశిక్ రెడ్డి, ఓ సైకో, వాంతో చర్చకేందని తను వదిలేసిండు. మమ్మల్ని కూడా మాట్లాడద్దు, వదిలేయండి అని చెప్పడం జరిగింది. మంత్రిగా తనకు రాష్ట్రంలో అనేకమైన పనులు ఉంటాయి. ఎవరు ఏది పడితే అది మాట్లాడితే చర్చకొచ్చేవాడు కాదు, అవినీతి పరుడు కాదు. ఈ తెలంగాణ రాష్ట్రం కొట్లాడే వ్యక్తి ప్రభాకర్. మరి ఈయన చరిత్ర చూస్తే, కౌశిక్ రెడ్డి చరిత్ర చూస్తే, ఇంతకుముందు మా తమ్ముడు సాయిన్ రవి మాట్లాడిండు, మా మల్లన్న మాట్లాడిండు. గతంలో తెలంగాణ విద్యార్థులపై రాళ్ళు రువ్విన వ్యక్తి, సినీ నటి జీవిత రాజశేఖర్ వాళ్ళ బంధువులను జూబ్లీహిల్స్లో దాడి చేసిన వ్యక్తి, ఇంట్లో ఒక మీడియా మిత్రుడిని ముదిరాజు బిడ్డను ఇష్టం వచ్చినట్టు కొట్టిన వ్యక్తి, తన కారు డ్రైవర్నే చితకబాదితే ఆయన సిపి దగ్గర ఫిర్యాదు చేసిన విషయం, ఇల్లందకుంట పోలీస్ స్టేషన్ని పేల్చేస్తానని, ఇలాంటివన్నీ కూడా ఒక గూండాయిజం, రౌడీయిజం చేసేది కౌశిక్ రెడ్డి. మరి కౌశిక్
మున్సిపాలిటీలో అవినీతి కావచ్చు, మరి అప్పుడున్న అధికార పార్టీ పెద్దలతో మన పూర్తి సహాయ సహకారాలు ఉన్నాయని చెప్పి కూడా ఇవన్నీ తప్పులు చేసుకుంటూ ముందు పోతున్న సందర్భంలో మేమందరం కూడా మరి మీ అందరూ తెలుసు, జమ్మికుంట మహిళా మండలి స్థలం గురించి మీకు తెలుసు. 1974-75 బిఫోర్ అది మహిళా మండలికి ఇచ్చిన స్థలం. దాని తర్వాత నేను సర్పంచ్గా ఉన్న కాలంలో సుమారు 97, 98లో అప్పుడు వేరే వాళ్ళ పర్మిషన్ ఉన్నప్పుడు దాన్ని అప్పుడున్న మాజీ మంత్రివర్యులు కీర్తిశేషులు ముద్దసాని దామోదర్ రెడ్డి గారు మరి దాన్ని పూర్తిగా ఎంక్వైరీ చేసి నిర్ణయం తీసుకోమన్న సందర్భంలో అప్పుడు గ్రామ పంచాయతీలో సర్వసభ్య సమావేశంలో ఏకగ్రీవ తీర్మానం చేసి ఇది మహిళా మండలి అనే ఒక తీర్మానం చేయడం జరిగింది. దాని తర్వాత నా తర్వాత వచ్చిన సర్పంచ్లు కావచ్చు, మున్సిపల్ చైర్మన్లు కావచ్చు, మరి దాన్ని అలాగే ఉంచడం జరిగింది. మరి ఇప్పుడు వచ్చిన మున్సిపాలిటీ మా నూతన కమిటీ వచ్చిన తర్వాత మరి ఆక్రమణ గురై వారు నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఈ రోజున మీరు కూడా విలేకరు సోదరులు అందరూ చూసి ఉంటారు. అయితే రిజిస్టర్ చేసిన డాక్యుమెంటు, రిజిస్ట్రేషన్లో ఉన్న నెంబరు, సర్వే నెంబర్ వేరు, వాళ్ళు ఎక్కడైతే నిర్మాణం చేసారో ఆ నిర్మాణం చేసిన సర్వే నెంబర్ వేరు. ఇట్టి దాన్ని అప్పుడున్న ఆర్డీఓ గారు ఎంక్వైరీ చేయించి, హుజురాబాద్ ఆర్డీఓ గారు హుజురాబాద్ తహసీల్దార్ గారిని ఎంక్వైరీ పెట్టించి దాని మీద రిపోర్ట్ తెప్పించి జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ అప్పుడున్న కమిషనర్ గారిని వివరణ కోరితే మేము పని ఆపుతున్నామని చెప్పి వారు రిటర్న్లో ఇవ్వడం జరిగింది. అప్పుడున్న డిఐ గారిని, సర్వేయర్ గారిని ఎంక్వైరీ చేయించి మ్యాప్ కూడా తెప్పించుకుంటే మరి అది 642లో వాళ్ళు నిర్మాణం చేయడం జరిగింది. కానీ వారికి ఉన్న డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ 652లో ఉందనేది మరి ఇది వాస్తవమైన విషయము. దీనికి పూర్తి ఆర్టీఐ చట్టం కింద తీసుకున్న కాగితాలు ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి, ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి, ఇది ఎవరు DI, deputy inspector of surveyor map వేసి కొలతలతో సహా ఇవ్వడం జరిగింది. మరి కోట్లాది రూపాయల గల ఈ పబ్లిక్ ప్రాపర్టీ, ఇది పర్సనల్ కాదు, సంబంధించిన ప్రాపర్టీ. అప్పుడున్న అధికారంతో, అప్పుడున్న బలంతో ఎవరిని మాట్లాడకుండా, ఎవరన్నా మాట్లాడితే మరి పోలీస్ స్టేషన్లో వేసి బెదిరించిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి అలాంటి నీ లీడర్లు తప్పు చేసిర్రు, నువ్వు మా నాయకుడిని ఎందుకు విమర్శ చేస్తున్నావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దానికి సంబంధించి ప్రతి డాక్యుమెంట్, ప్రతి రిపోర్ట్, ఎవ్రీథింగ్ ఉంది. మీకు అన్ని ఫోటోలు కొట్టుకోవచ్చు. మీరు ముట్టిపోయినా కానీ మీకు మున్సిపాలిటీలో కూడా ఇస్తారు. ఒక నెంబర్లో పర్మిషన్ తీసుకొని ఒక నెంబర్లో కట్టడం కరెక్ట్ డిస్పెండ్ చేస్తలేరు అనుకున్నా. మరి దీనికి నోటీసులు కూడా మరి లీగల్ మెల్లమెల్లగా అదే పరిస్థితి ఉన్నది. ఇది తప్పు అని చెప్పి కూడా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి కూడా వాళ్ళకి ఎవరైతే పోవడం జరిగింది. మరి అట్లా పోతే మీకు కూడా తెలుసు, 629 సర్వే నెంబర్లో ప్రభుత్వం పేదవారి కొరకు 59 జీవోని తీసుకొచ్చి 15 ఏళ్ళు 20 ఏళ్ళు ఉన్న బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులు అరగుంటలు ఉంటలో నిర్మాణం చేసుకున్నట్టయితే అటు దాన్ని వారికి అధికారాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ జీవోని తీసుకొచ్చి అప్లై చేసుకున్న సందర్భంలో మరి మీకు తెలుసు, 629 సర్వే నెంబర్లో సుమారు ఎకరా భూమి మరి రెగ్యులేషన్ కొరకు పెట్టుకోవడం జరిగింది. ఇది ఎమ్మెల్యే.
వ్యక్తిగా చెప్పడం పట్ల మేమందరం కూడా ఎక్కడికక్కడ ఆగిపోయి ఉన్నాం. కొంతమందిని ఏదైతే ఆలయం వద్దకు రమ్మని వచ్చినామో ఆడ మా మిత్రులు, మా నాయకులు పోలీసు వారితో చిన్న ఆడ జరుగుతున్న డిస్టర్బెన్స్ని కౌశిక్ రెడ్డి గారు మాట్లాడతారు. కనీసం ఎటువంటి అవగాహన లేని కౌశిక్ రెడ్డి గారు రౌడీలు అంటూ మామూలు. అరే విధవా, ఒక సినీ యాక్టర్ వాళ్ళ మరిదిని కొట్టిన చరిత్ర నీది, ఏడవాడిదాడ పోలీస్ స్టేషన్ వేరుచా అన్న చరిత్ర నీది, నీ పిఏలను నీ ఇంట్లోలను కొట్టే చరిత్ర నీది, ఎవరిని పడితే వాళ్ళని బెదిరించే చరిత్ర నీది, బ్లాక్మెయిల్ చేసే చరిత్ర నీది. రౌడీ షీటర్ నువ్వు, నీ ఎంబడి ఉన్న మొత్తం రౌడీ షీటర్స్. రేపు పొద్దుగాల వాళ్ళ యొక్క కేసులు తీస్తే ఓడేమో భూమి పంచాయతీ తుపాకీ పెట్టి హుజురాబాద్ బెదిరిస్తాడు. వాళ్ళు నీ చుట్టూలో ఉన్న వాళ్ళు ఎవరు అనేది ఒకసారి ఆలోచన చేయాలి. అటువంటిది మర్చిపోయి ఆ వాటిని విస్మరించి మమ్మలను, మా నాయకులను, మా నాయకత్వాన్ని ఇవాళ 10 ఏళ్ళు మేము అధికారంలో లేకున్నప్పటికీ కూడా ఎటువంటి దౌర్జన్యానికో ఎటువంటి దానికి పోలే. ఇలా అధికారం వచ్చింది అయినా కూడా మేము అధికారం వచ్చినటువంటి ఆ ఫోబియా అంటే ప్రజలకు ఏం చేయాలనే ఆలోచనలో ఉన్నాం తప్పితే ప్రజలతోని ఇంకా ఈ రానున్న స్థానిక సంస్థలో లేకపోతే రానున్న వ్యవస్థలో ప్రజలకు మేము ఏ రకంగా పాలన అందించాలనే ఉద్దేశంతోనే ఉన్నాము.